Hi friends, welcome to my channel. Thumbnail చూసే ఉంటారు, చివరికి బాధే మిగిలిందండి. నిజంగానే మన గార్డెన్లో రీసెంట్గా వచ్చినటువంటి తుఫాన్ తర్వాత కంటిన్యూగా వర్షాలు వచ్చాయని చెప్పాను కదా, నేను కరెక్ట్ ప్లానింగ్ చేస్ చేసుకోలేదేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నేచర్ మిస్టేక్ కాదండి, ఇది నా మిస్టేక్ అనే చెప్పాలి. నేను కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేదు. ఎగ్జాక్ట్ వర్షాలు హెవీగా పడే టైంకి ముందు నేను సీడ్స్ వేశాను. వాటన్నిటి నుంచి బాగా మనకి బేబీ ప్లాంట్స్ అనేటివి వచ్చేసాయి. ఈ బేబీ ప్లాంట్స్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ కంటిన్యూగా వర్షాలు ఉన్నాయి. ఆ వర్షాలకి ఈ చెట్లన్నీ, బేబీ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా నానిపోయి అన్నీ మాయమైపోయాయి. ఇప్పుడైతే మన గార్డెన్లో ఏమీ లేవు. ఆకుకూరలు కూడా అస్సలు లేవండి. చెప్పాలంటే ఏదో లైట్గా ఉన్నాయి. ఇక్కడైతే దోసకాయ చెట్లు ఎన్ని ఉన్నాయో. లాస్ట్ టైం మీరు చూసినట్లయితే దోసకాయ చెట్లు, ఇంకా ఆనియన్ స్ప్రింగ్స్ అని, క్యారెట్, బీట్రూట్ ఇలా చాలా చెట్లే నేను మీకు చూపించాను. సో అవన్నీ కూడా ఇప్పుడైతే లేవు. ఇప్పుడైతే ఈ గుమ్మడికాయ చెట్టు మాత్రమే మన గార్డెన్లో ఉందన్నమాట. చాలా చాలా బాధ అనిపిస్తుంది నాకైతే, నేను ఎక్స్ప్రెస్ కూడా చేయలేకపోతున్నాను. ఇదైతే క్యారెట్ చెట్లు, ఒకే ఒక బీట్రూట్ ప్లాంట్ అనేది మనకి మిగిలిందనమాట. ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా నేను మ్యాక్సిమం సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేసినంతగా బాధని షేర్ చేసుకోలేను. ఇదైతే పొటాటో, మనం వేసినటువంటి మొలకలు వచ్చినటువంటి పొటాటో నాటాం కదా, వాటి నుంచి చెట్లు వచ్చాయి. సో ఫైనలీ మన గార్డెన్ మళ్ళీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు విత్తనాలు వేసాం. బట్ చివరికి బాధే మిగిలిందండి. ఇక మరి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మళ్ళీ విత్తనాలు వేయాలన్నా ధైర్యం సరిపోవట్లేదు. ఈసారైనా నేను కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ వర్షాలని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకొని సీడ్స్ వే వేస్తానేమో అనుకుంటున్నా. అయితే ఒకే ఒక సంతోషం మాత్రం నాకు దొరికింది. మన దానిమ్మ చెట్టుకున్న కాయలన్నీ కూడా ఈ విధంగా మచ్చలు రావడం, రాలి పడిపోవడం జరుగుతుందని చెప్పాను కదా. ఫైనలీ మన దానిమ్మ చెట్టుకున్న కాయలు పండిపోయాయి అనమాట. మూడు కాయలు అయితే పండాయి. త్వరలో వీటిల్ని హార్వెస్టింగ్ చేస్తాను. లోపల ఎలా ఉందో కూడా షేర్ చేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూడని వాళ్ళు garden వీడియోస్ అన్నీ కూడా ఒక లుక్ వేసేయండి. Thank you for watching.